ప్రీమియర్లో ఒక సంవత్సరం అప్రెంటిస్గా చేసిన అప్రెంటిస్గా చేసినప్పుడు నాకు అలానే పర్మనెంట్ ఉద్యోగం ఇస్తాను. కానీ ఎందుకో నాకు గవర్నమెంట్ ఉద్యోగం చేయాలి, గవర్నమెంట్ ఉద్యోగంతో పాటు ఈ రకంగా డిగ్రీ పొందాలని చాలా ఆరాటపడ్డా. కానీ ఆ రోజు నిజంగా నేను డిగ్రీ పొందకుండా అయ్యారు మీ ద్వారా ఈ డ్రెస్ కోడ్లో డిగ్రీ పొందితే చాలా సంతోషం అనిపిస్తుంది. మీ అందరి మీ కృషి నిజంగా ఈ ఆలేరుకు ఒక వన్నె తెచ్చే విధంగా అరవై తొమ్మిది ఐటీఐలలో మన ఆలేరు ఐటీఐకు రెండో స్థానం నిలబెట్టినటువంటి గౌరవ ప్రిన్సిపల్ హరికృష్ణ గారికి నిజంగా కూడా ఆలేరు ప్రజల తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇందులో పాల్గొన్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ చెల్లె చైతన్య మహేందర్ గారికి, ఇందులో ఎనభై తొమ్మిది మంది డిగ్రీ తీసుకుంటుంటే ఏ రకంగా ఇక్కడ విద్యా బోధ బోధనలు చెప్తున్నారో ఈ స్టాఫ్ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మనం ఎప్పుడైతే చదువుకొని డిగ్రీలు తీసుకొని సమాజానికి సేవ అందిస్తామో అప్పుడే మన తల్లిదండ్రులు గర్వంగా ఉంటారు. పిల్లలు ప్రయోజకులు అయినప్పుడే తల్లిదండ్రులు చాలా సంతోషపడతారు. నిజంగా ఇవాళ ఎనభై తొమ్మిది మంది ఇలా డిగ్రీ తీసుకుంటుంటే నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మీరు భవిష్యత్తులో తప్పకుండా మీ అందరికీ ప్రభుత్వం నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ ప్రభుత్వం మీకు తప్పకుండా పెద్దపీట వేస్తుంది. ఇలా పోటీతత్వం ఉంది. ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా, ప్రైవేట్ కాలేజీలకు ధీటుగా ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో విద్యకు వైద్యానికి పెద్దపీట వేసినాం. నిజంగా ఇలా ఈ ఎనభై తొమ్మిది మంది డిగ్రీ పొందుతుంటే రేపు మీకు ఉద్యోగ అవకాశాలు కానీ మీ కాళ్ళ మీద నిలబడే విధంగా తప్పకుండా ఈ ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ఇక్కడ ఈ ఐటీఐకి సంబంధించి ఏమైనా ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి నిధులే కానీ, అవసరమైతే మీకు సంబంధించిన పరికరాల విషయంలో కానీ ఇక్కడ ఏదున్నా నా బాధ్యతగా నేను కూడా ఒక విద్యార్థిగా ఈ ప్రాంతానికి అంత సేవ చేయాలనే లక్ష్యంతో నేను ముందు పోయినా పోతున్నా. కాబట్టి నిజంగా ఇది ఒక చాలా చక్కగా గర్వించదగ్గ విషయం. ఎప్పుడైతే మీరు భవిష్యత్తులో సమాజానికి ఉపయోగపడాలి, మీ నమ్ముకున్నటువంటి మీ కుటుంబంతో పాటు సమాజానికి కూడా మీరు చదువుకున్న చదువు ఉపయోగపడే విధంగా భవిష్యత్ తరాలకు నిజంగా కూడా మీరు ఆదర్శంగా ఒక గవర్నమెంట్ స్కూల్లో ఇంతమంది డిగ్రీలు పొందిరంటే అది చాలా సంతోషం. ఇలా ప్రైవేట్ స్కూళ్ళకు ధీటుగా, ప్రభుత్వ కాలేజీలకు ధీటుగా మన గవర్నమెంట్ కాలేజీలను తీర్చిదిద్దుతున్నటువంటి మన గౌరవ ముఖ్యమంత్రికి ఇక్కడ చక్కటి స్టాఫ్ ఏ విషయం ఉన్నా మీ అందరితో కోఆర్డినేట్ చేసుకొని ఈ రకంగా మీ అందరికీ డిగ్రీలు ఇవ్వడం చాలా సంతోషం. అది నా చేతులు వేయడం నాకు చాలా గర్వకారణం. ఎందుకంటే నా కోరిక ఇట్లానే నిలబడ్డది. ఆ రోజు మీ స్థాయిలోనే అందుకుందాం అనుకున్నా కానీ కొన్ని పరిస్థితుల వల్ల అందుకోలేకపోయినా మీరందరూ కూడా భవిష్యత్తులో తప్పకుండా మంచి స్థాయిలో ఉండాలి. మళ్ళీ మీరు ఏ స్థాయిలో అక్కడ నేను వచ్చి తప్పకుండా మిమ్మల్ని ఒక స్థాయిలో చూడాలని చెప్పి ప్రభుత్వం నుంచి మీకు ఏ అవసరం ఉన్నా, ఏ రకంగా ప్రభుత్వం నుంచి మీకు కా సదుపాయం కలగాలన్నా నా బాధ్యతగా ఇంకా ఈ ఐటీఐని డెవలప్ చేయడానికి తప్పకుండా ఈ ప్రభుత్వం నుంచి ముందుకు ఇంకా ఆలేరు కలిసినటువంటి ఈ అరవై తొమ్మిదిలో రెండో స్థానం నిలిపినట్టు నిజంగా కూడా హరికృష్ణ మామూలు గారు. ఇది ఒక్కటే కాదు, ఈశ్వర్ గారికి ఇంకా చాలా బాధ్యతలు ఉన్నాయి. ఎంత బాధ్యత ఉన్నా మన ఆలేరు అయితే పేరు రావడం చాలా గొప్ప విషయం. మీకు ప్రభుత్వం కానీ నేను కానీ ఎల్లవేళ అందుబాటులో ఉండి మీకు అన్ని విధాలా సహకరిస్తానని చెప్పి మాటిస్తూ ఇక్కడ నన్ను పిలిచి ఆహ్వానించిన మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.